ఓకే ఓకేరా, అలా చేద్దాంలే. సరే సరే, మళ్ళీ చేస్తాను, కాల్ చేస్తాను నీకే. ఓకే సరే, ఓకే.
మాయా, నేను ఒక క్వశ్చన్ అడగనా?
ఏంటది అడుగు.
నేను చావు బతుకుల మధ్య ఉండి నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కి నువ్వు ముద్దిస్తే నేను బతుకుతానంటే నువ్వేం చేస్తావు?
ఏహా, పని లేదు పట్టలేదు నీకు, లేని పని బెండలు పెడతావు.
నేను నీకు 10 సెకండ్లు టైం ఇస్తున్నాను, ఈ లోపు నువ్వు చెప్పాలి.
ఇప్పుడు ఏం చేయాలి నేను? దానికి ముద్దు నేను కాపాడుకుంటానంటే తనకి ముద్దిస్తావంటుంది, లేదా తనకి ముద్దు అవునంటే నన్ను చంపేస్తావంటుంది. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. సరే, ఫస్ట్ వచ్చి నీకు విడాకులు ఇస్తాను. విడాకులు ఇచ్చేసి నాకు ఎక్స్ అయిపోతావు కదా, ఎక్స్ అయిపోతే నీ దగ్గర వచ్చి ముద్దు ఇచ్చి నేను కాపాడుకుంటాను.
నేను చావు బతుకుల మధ్య ఉంటే నాకు విడాకులు ఇస్తావా?
ఆహా కాదే, నా ఎక్స్కి ముద్దిచ్చి నేను కాపాడుకుంటాను.
నాకు తెలుసు, ఆమెకి ఎప్పుడెప్పుడు ముద్దియ్యాలా అని నువ్వు చూస్తున్నావు.
నేను ఎక్కువ కాలం బతకనండి. పెట్టే టెన్షన్కి ఇప్పుడు సడన్ గా చచ్చిపోతా.
గాయపడిన కోయిలా.